Ram Charan Teja ఖాతాలో మరో సరికొత్త రికార్డు వచ్చి చేరింది. ట్రిపుల్ ఆర్ చిత్రంతో పాన్ ఇండియా రేంజ్ మించి పాన్ వరల్డ్ క్రేజ్ని సొంతం చేసుకున్నాడు చరణ్. దాంతో పలు విదేశాల్లోనూ చరణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది. దీని ఫలితంగా సోషల్ మీడియాలో చరణ్కి ఫాలోవర్స్ ఓ రేంజ్లో పెరిగిపోయారు. అనూహ్యంగా పెరిగిన ఈ ఫాలోయింగ్ వల్ల ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో సెన్సేషన్ క్రియేట్ చేశాడు చరణ్. రీసెంట్గా చరణ్ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ సంఖ్య పన్నెండు మిలియన్లకు చేరింది. అయితే టాలీవుడ్ నుంచి అతి తక్కువ సమయంలో పన్నెండు మిలియన్ల ఫాలోవర్స్ని దక్కించుకుని అరుదైన రికార్డు సృష్టించాడు చరణ్. ఇక అత్యధిక సంఖ్య పరంగా చూస్తే పంతొమ్మిది పాయింట్ తొమ్మిది మిలియన్ల ఫాలోవర్స్తో అల్లు అర్జున్ మొదటి స్థానంలో ఉన్నాడు. పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ ఫాలోవర్స్తో విజయ్ దేవరకొండ రెండో స్థానంలో నిలిచాడు. ఈ సంఖ్యని చేరటానికి వీరికి పట్టిన సమయం కంటే అతి తక్కువ సమయంలోనే పన్నెండు మిలియన్ల ఫాలోవర్స్ని దక్కించుకున్నాడు చరణ్. ఇక చరణ్ తన పదిహేనో చిత్రంగా ఆర్సీ ఫిఫ్టీన్ వర్కింగ్ టైటిల్తో మరో పాన్ ఇండియా చిత్రంలో నటిస్తున్న విషయం తెలిసిందే. అందాల భామ కియారా అద్వానీ ఆర్సీ ఫిఫ్టీన్లో చరణ్తో రొమాన్స్ చేస్తోంది. తమన్ సంగీత ఝరితో ఉర్రూతలూగించబోతున్నాడు. ఇండియన్ స్పీల్బర్గ్ శంకర్ తెరకెక్కిస్తున్న దృశ్య కావ్యం ఆర్సీ ఫిఫ్టీన్ కోసం సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.